గామ గామ హంగామా మనమే హాయి చిరునామా, పాట బాగా కదిలి ఖాళీ చేద్దామా. గామ గామ హంగామా కష్టం ఖర్చు పెడదామా, కొత్త సంతోషం జమ చేద్దామా. నీ రాకతో రాయిలాంటి నా జీవితానికి జీవం వచ్చింది. నీ చూపుతో జీవం వచ్చిన రాయే చక్కని శిల్పం అయింది. చేయూతతో శిల్పం కాస్త నడకలు నేర్చి కోవెల చేరింది. నీ నవ్వుతో కోవెల చేరిన శిల్పంలో నా కోరిక కలిగింది. ఆ కోరికేమిటో చెప్పని, నన్ను వీడి నువ్వు వెళ్ళొద్దని, మళ్ళీ రాయిని చెయ్యొద్దని. గామ గామ హంగామా మనమే హాయి చిరునామా, పాట బాగా కదిలి ఖాళీ చేద్దామా. గామ గామ హంగామా కష్టం ఖర్చు పెడదామా, కొత్త సంతోషం జమ చేద్దామా. నీ మాటతో నాపై నాకే తెలియని నమ్మకం వచ్చింది. నీ స్ఫూర్తితో ఎంతో ఎంతో సాధించాలని తపనే పెరిగింది. నీ చెలిమితో ఊహల్లో నా ఊరిస్తున్న గెలుపే అందింది. ఆ గెలుపుతో నిస్పృహలో నా నిద్రిస్తున్న మనసే మురిసింది. ఆ మనసు అలసిపోరాదని, నీ చెలిమి నిలిచిపోవాలని, ఇలా బ్రతుకును గెలవాలని. గామ గామ హంగామా మనమే హాయి చిరునామా, పాట బాగా కదిలి ఖాళీ చేద్దామా. గామ గామ హంగామా కష్టం ఖర్చు పెడదామా, కొత్త సంతోషం జమ చేద్దామా.